ఓకే, అందరికీ కూడా ముందుగా నమస్కారం. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు వైద్య ఆరోగ్య శాఖ వారి ఆదేశాల మేరకు మన ముమ్మిడివరం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఈ చికెన్ షాప్స్ కానీ, అదేవిధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినటువంటి చికెన్ కానీ, రెస్టారెంట్స్ కానీ అన్నీ కూడా నిన్న జరిగినటువంటి ఆ సమావేశం ప్రకారం ఈరోజు మొత్తం కూడా అక్కడ ఇన్స్పెక్షన్ చేసాం. ఈ అందులో భాగంగా చాలా మట్టుకి ఈ ఫ్రిడ్జ్ల్లో అవి పెట్టించారు, అవి కూడా స్వాధీనం చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ చికెన్ షాప్స్ కూడా ఈ చికెన్ని అక్కడ ఉన్నటువంటి స్టోర్ చేసినటువంటి చికెన్స్ అన్నీ కూడా ఈ కోళ్ళన్నీ కూడా చెక్ చేస్తే యాక్టివ్గా లేని కూడా అది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మళ్ళీ మేము చెప్పేవారు కూడా ఎటువంటి చికెను అది కూడా అమ్మొద్దని చెప్పాం. ప్రజల్ని ఎటువంటి అనారోగ్యానికి పాలు చేయకుండా పాల్పడకుండా ఉండేలాగా ప్రజలు కూడా సహకరించాలి. మరి కొద్ది రోజుల పాటు ఈ చికెన్ని తినకుండా ఉంటే మంచిది. అందువల్ల ఏంటంటే ఎవరు మమ్మల్ని కాదని ఈ విధంగా మళ్ళీ ఆ షాప్స్ అవి తీసి మళ్ళీ కూడా ఆ విక్రయాలు అవి చేస్తే మాత్రం తీవ్రమైనటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం ఉంటుంది. ఆ షాప్కి ఆ సరుకు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం పాటు ఒక 20,000 నుంచి 50,000 వరకు కూడా ఆ అత్యధిక శాఖలో ఈ ఫైన్ కూడా విధించడం జరుగుతుందని చెప్పేసి ముమ్మిడివరంలో ఉన్నటువంటి షాప్స్, చికెన్స్ షాప్స్ యజమానులందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ప్రజలు కూడా తప్పనిసరిగా సహకరించాలి. ఈ వ్యాధి తగ్గే వరకు కూడా అందరూ కూడా చికెన్ని ఓ 2 వారాల పాటు మానేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా మన అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళాం. మరి అంగన్వాడీ సెంటర్స్లో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ ఎగ్స్ కూడా పిల్లలకి కొద్ది రోజుల పాటు ఇవ్వద్దన్నారు. ఆ ఎగ్స్ సప్లై కూడా ఆపాలని అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి ఆ సిబ్బంది కూడా తెలియజేసాం. వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి ఎగ్స్ని మళ్ళీ తీసుకున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఎగ్ షాపులు అన్నిటి కూడా హెచ్చరించాం. ఒక 15 రోజుల పాటు ఆ ఎగ్స్ని కూడా విక్రయాలు కూడా మాంతే మంచిదని చెప్పి నిలవ ఉన్నది ఏదైనా సరే తీసుకున్న యెడల మళ్ళీ ప్రజలకు ఇబ్బంది కలిగేటువంటి ప్రాబ్లం ఉంది కాబట్టి ఈరోజు మన ఎయిమ్స్ దగ్గర నుంచి NH5లో ఉన్నటువంటి అన్ని షాప్స్ తీసుకుని వచ్చినటువంటి చికెన్ని అంతా కూడా ఇప్పుడు కొద్ది క్షణాల్లో దాన్ని డిస్ట్రాయ్ చేస్తాం. అందరూ కూడా సహకరించాలి. ప్రజల సహకారం లేనిది ఏది సక్సెస్ అవ్వదు. మన అందరూ కూడా ముమ్మిడివరం స్వచ్ఛ భారత్ మరియు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలంటే మాకు అందరూ కూడా మీరు సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుతున్నాం. ఓకే, thank you, ధన్యవాదాలు. బర్డ్ ఫ్లూ అనే వ్యాధి ఇప్పటికే ఇక్కడ ప్రబలి ఉన్నది కాబట్టి ఆ రకరకాల ప్లేసుల్లో ఆ కోళ్ళకి ఆ సడన్గా ఉన్నట్టు ఉండి అవి ఎలాగా చనిపోతున్నాయి కాబట్టి ఒకటి చనిపోతే చుట్టూ కూడా చాలా మట్టుకి ఆ ఎఫెక్ట్ అయ్యి అవి కూడా చనిపోతున్నాయి. యాక్టివ్గా ఉన్నాయి ఓకే, యాక్టివ్గా లేని కూడా అందులో ఉన్న వాళ్ళు ఇదవుతుంది కాబట్టి బర్డ్ ఫ్లూ ఈ వ్యాధిని ఇక్కడతోటి అరికట్టడానికి ఇవన్నీ కూడా చర్యలు చేపడుతున్నాం. శానిటేషన్లో భాగంగా అక్కడ అన్ని కూడా శుభ్రం పెట్టుకోమని అందరు కూడా షాప్ యజమానులు కూడా తెలియజేసాం. అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మరొకసారి అందరినీ కూడా కోరుతూ హెచ్చరిస్తున్నాం.